ఆంధ్రప్రదేశ్లో మళ్ళా నూతన రాష్ట్రం ఏర్పడింది. ఈరోజు ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టారు. చాలా సంతోషం. కూటమిని గెలిపించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఏక ఏకదాటిగా ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ప్రజలు కూడా ఎంతో నమ్మకంతో మన చంద్రబాబు నాయుడు గారికి కూటమికి ఓట్లు వేయడం కూడా జరిగింది. మళ్ళీ అత్యధిక మెజార్టీలతో అన్ని నియోజకవర్గాలు కూడా ఇప్పుడు మంచి మంచి శుభ పరిమాణం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చెందాలంటే, ఆంధ్రప్రదేశ్కి అన్ని విధాలుగా న్యాయం జరగాలంటే కూటమి ఉంది కాబట్టి ఈరోజు మనం రాష్ట్రానికి రావాల్సిన నిధులైతేనేమి లేదా ప్యాకేజీలు అయితేనేమి, అదేవిధంగా రాష్ట్రానికి ముఖ్యంగా ప్రత్యేక హోదా, స్పెషల్ స్టేటస్ మళ్ళీ గతంలో నరేంద్ర మోడీ గారు కూడా ఇస్తామని చెప్పారు. అప్పుడు వారి కారణాల వల్ల అప్పుడు బ్రేక్ కావడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో వచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడింది. బీజేపీ నాయకులు కూడా ఎంపీలుగా గెలిచారు, ఎమ్మెల్యేలుగా గెలిచారు. మళ్ళీ అక్కడ శాసనసభ్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కలిసి మొత్తము ప్రత్యేక హోదా పైన మన ముఖ్యమంత్రి గారు కూడా గట్టిగా కేంద్రం పైన ఒత్తిడి తీసుకొస్తే ప్రత్యేక హోదా ఖచ్చితంగా వచ్చే ఆలోచన ఉంది. ప్రత్యేక హోదా తెస్తాడని కూడా ఈరోజు యువత అయితేనేమి, నిరుద్యోగ నిరుద్యోగులు అయితేనేమి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ కూడా ఈరోజు ప్రత్యేక హోదా వస్తుందని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. అదే కాకుండా విభజన చట్టంలోని హామీలు కూడా అన్ని అమలుకు కృషి చేస్తారని చెప్పేసి కేంద్రం తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని అందరూ కూడా ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మళ్ళీ ముఖ్యమంత్రి గారు కూడా అన్నమాట ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్ళీ ఆయన కూడా ఐదు సంతకాలు, ఆయన ఏవేవైతే వాగ్దానాలు ఇచ్చేవో ఆ వాగ్దానాలన్నింటి కూడా తూచా తప్పకుండా సంతకాలు కూడా చేసేసాడు. మళ్ళీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలా మంది హర్ష వ్యక్తం చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు అన్ని విధాలుగా న్యాయం జరుగుతుందని చెప్పేసి అందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక హోదా కోసం కేంద్రంపై ఒత్తిడి తీసుకొని రావాలా, అదేవిధంగా విభజన చట్టంలోని హామీలు అమలు చేసేందుకు కృషి చేయాలా. మరి అదేవిధంగా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ ఎంపీలు కూడా, అంటే పార్టీలు విభేదాలు లేకోకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఆ వాళ్ళ ఎంపీలు కూడా పోయి వాళ్ళ ప్రత్యేక హోదా పైన ఫోకస్ పెట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు పాటుపడేదానికి, ప్రత్యేక హోదా తెచ్చేందుకు అందరూ కూడా ఏకదాటిగా మళ్ళీ పార్టీలకు అతీతంగా పోరాటం చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పిన ఏ ఒక్కటి కూడా హామీని కూడా ప్రతి ఒక్కటి నెరవేరుస్తారని చెప్పేసి మేము కూడా సిపిఐ పార్టీగా హర్ష వ్యక్తం చేస్తున్నాం. రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని, అదేవిధంగా పోలవరానికి మహర్దశ వస్తుందని, అదేవిధంగా ఉక్కు కర్మాగారం కూడా పోస్కో కంపెనీకి కట్టబెట్టదని గతంలో శ్రీకారం చుట్టారు, దాన్ని కూడా ఆపాలని చెప్పేసి. ఎందుకంటే దాంట్లో కూడా చాలా మంది పరోక్షంగా నలభై వేల మంది, ప్రత్యక్షంగా అరవై వేల మంది, దాదాపు లక్ష మంది పైచిలకు అక్కడ పనిచేస్తా ఉన్నారు. అలా వాళ్ళందరూ కూడా ఇక్కడ పరిశ్రమ ఎత్తిపోతే మళ్ళీ వాళ్ళంతా ఉద్యోగాలంతా కూడా నిర్వీర్యం అయిపోతాయి. ఎన్నో పోరాటాలతో సాధించుకున్న ఉక్కు కర్మాగారం అది. ఈరోజు కేంద్రంతో మీకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ కంపెనీని కూడా పోకోకుండా చేయాలా. అదే విశాఖ జోన్ కూడా తీసుకొచ్చే పరిస్థితి మీరు ఎంత ఎంతవరకైనా కానీ తీసుకొచ్చేదానికి ముందుకు పోవాలని చెప్పేసి మళ్ళా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎంపీలను అందరినీ కూడా మేము సిపిఐ పార్టీగా ఈరోజు అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరంతా ఖచ్చితంగా మరి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తారని చెప్పేసి మేము తలుసుకుంటున్నాం.